నలిగిన మనస్సు నీకు ఇష్టమైన బలులు. కీర్తనల గ్రంథం 51:17. ఎందుకంటే విరిగి నలిగిన, లేకపోతే విరిగిన మనస్సే, లేదా నలిగిన మనస్సే, లేదా విరిగి నలిగిన మనస్సు నీకు ఇష్టమైన బలులు మరియు అలక్ష్యం చేయవు. మళ్ళీ అక్కడ చూస్తేనేమో నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోజేయును అన్నాడు. మరి ఇప్పుడు ఈ రెండిటిని ఎలా అర్థం చేసుకోవాలి మనం? రెండు వ్యతిరేకంగా ఉన్నాయి. కీర్తనల గ్రంథం 51:17 ప్రకారం చూసుకుంటే విరిగి నలిగిన హృదయం దేవునికి ఇష్టం, నలిగిన మనస్సు ఆయనకి ఇష్టమైన బలులు, నలిగిన హృదయాన్ని ఆయన అలక్ష్యం చేయుడు. కాబట్టి దేవునికి ఇష్టమైన బలిగా మన మనస్సు ఉండాలి. దేవుడు మనల్ని లక్ష్య పెట్టే పరిస్థితి మనకు ఉండాలంటే మనకి విరిగి నలిగిన మనస్సు ఉండాలి అని అక్కడ చెప్తున్నాడు. ఇక్కడేమో నలిగిన మనసు ఉంటే పేషెంట్ అవుతామని చెబుతున్నాడు. ఎంతమందికి అర్థమైంది? మరి ఇప్పుడు దీని గురించి ఏం ఆలోచిద్దాం? నలిగిన మనస్సు అవసరమా అనవసరమా అంటే దాని గురించి ఏదో పెద్దగా మనం పరిశోధన చేయాల్సిన అవసరం ఏం లేదు. ఒక విషయంలో నలిగిన మనస్సు అవసరం, ఒక విషయంలో నలిగిన మనసు అనవసరం.